గాజా నుంచి పాలస్తీనాను శాశ్వతంగా తరలించాలనేసి అమెరికా, ఇజ్రాయెల్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే గాజా నుంచి పాలస్తీనాను శాశ్వతంగా తరలించాలన్న విషయంలో అమెరికా వెనక్కి తగ్గడం లేదు. పాలస్తీనాను బహిష్కరించబోమని బుధవారం విలేకరుల సమావేశంలో ట్రంప్ చెప్పినా ఇజ్రాయెల్, అమెరికా అధికారులు మాత్రం తరలింపు ప్రక్రియను వేగవంతం చేస్తున్నారు. అది తరలింపు ప్రక్రియ మీన్స్ తరలింపు ఎలా తరలించాలి అని దానిపైన కసరత్తు చేస్తున్నారు. గత నెల పాలస్తీన్లను ఈజిప్టు లేదా జోర్దాన్ దేశాలకు తరలించాలని ట్రంప్ పేర్కొన్నారు. అయితే తాను చెప్తే ఆ దేశాలు కాదనబోవని ప్రకటించారు. ఇంతలోనే ఆ యొక్క రెండు దేశాలు ట్రంప్ ప్రతిపాదనను తిరస్కరించాయి. అంటే వారి దేశంలో జోర్దాన్, ఈజిప్ట్లోకి మేము అనుమతించమనేసి ట్రంప్ మొహమాటం లేకుండా చెప్పేశాయి. ట్రంప్ చెప్పిన ప్రతిపాదన కూడా ఆ దేశాలు తిరస్కరించాయి. దీంతో ట్రంప్ యొక్క చూపు ఇప్పుడు ఆఫ్రికా వైపు పడింది. ఆఫ్రికాలోని తూర్పు ఆఫ్రికా దేశాలైన సుడాన్, సొమాలియాతో పాటు సొమాలియా నుంచి విడిపోయి సపరేట్ కంట్రీగా ఆవిర్భవించిన సొమాలి ల్యాండ్ను పాలస్తీన్లు తరలించేందుకు ట్రంప్, అమెరికా అండ్ ఇజ్రాయెల్ ఆలోచిస్తున్నాయి. అయితే ఈ ప్రతిపాదనను తాము తిరస్కరిస్తున్నట్లు సుడాన్ అధికారులు తెలిపారు. ఇందుకు సంబంధించిన ఎలాంటి సమాచారం తమ దగ్గర లేదని సొమాలియా ల్యాండ్ ఈ రెండు దేశాలు మాత్రం పేర్కొన్నాయి. సుడాన్ ఆల్రెడీ వాళ్ళ చేసిన ప్రతిపాదనను తిరస్కరించింది. ఇక మిగిలిన తూర్పు ఆఫ్రికా దేశాలని సొమాలియా, సొమాలియా ఐలాండ్ అనేసి ఈ రెండు దేశాలు ఇంకా వాళ్ళ ప్రతిపాదన మనకు ఎలాంటి ప్రతిపాదన రాలేదనేసి ఈ దేశాలు పేర్కొన్నాయి.